జై జినేందర్, జై గురుదేవ్. ఈ Kanaka Mahalakshmi sari centre Guntur, ये दुकान 1942 में रखा है, तब से आज तक नया से नया माल आपको बता रहा हूँ। देखो, ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి, గుంటూరు అండి. ఐటమ్ చూడండి, మీకు జైపూర్ కాటన్ చాలా రోజుల నుంచి దాదాపు 2-3 నెలల పైన అవుతుంది మన వీడియో రిలీజ్ చేసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టాక్ కంటిన్యూడ్ సేల్ అయిపోతుందండి. ఇప్పుడు మంచి రోహిణీకాంతి ఎండలు అనమాట. మంచి ఎండాకాలంలో ప్యూర్ కాటన్లో మీకు ఐటమ్ వచ్చిందండి. సూపర్ ఐటమ్ అండి. పక్కా 5.5 వస్తుందండి. జాకెట్లు మాత్రం రావు. ప్యూర్ జైపూర్ కాటన్ మీద వర్క్లు చూసుకోండి. మీకు ఐటమ్ కూడా ఎలా ఉండదు, టాప్ టు టాప్ ఐటమ్ అనమాట. ఇట్లాంటి ఐటమ్స్ మన కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు వాళ్ళు ప్రతిసారి మీకు కొత్త కొత్త ఐటమ్తో ముందుకు వస్తున్నారు, దూసుకుపోతున్నారు అనమాట. ఐటమ్ మాత్రం ఫుల్ స్టాక్ ఉందండి. ఓపిక, కస్టమర్లు ఓపిక, ఒక్కొక్కళ్ళు 20, 30, 40 ఎన్ని చీరలు కానీ ఇస్తాను, కానీ 10 చీరలు తక్కువ మాత్రం ఇవ్వనండి. ఓపెన్ చెప్తున్నాను. చాలా మంది సీనియర్ సిటిజన్స్ ఫోన్ చేస్తున్నారు, ఏమండి మాకు ఒక 5 చీరలు ఇవ్వరా, 6 చీరలు ఇవ్వరా. దయచేసి ఏమనుకోకాకండి మేడం గారు, మాది మెయిన్ హోల్సేల్ అండి, రిటైల్ అనేది మా కాన్సెప్టే లేదు. దయచేసి మీరు అడిగేటప్పుడు మా మనసు బాధేస్తుంది, అయ్యో మేము ఇవ్వలేకపోతున్నామా మీకు అని. దయచేసి మాకు 10 చీరలు తక్కువ మాత్రమే ఇవ్వలేమండి. ఐటమ్ మాత్రం ప్యూర్ కాటన్ అండి, టాప్ టు టాప్ ఐటమ్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ మీకు మినిమం శ్రావణ మాసం వచ్చేసింది ఇప్పుడు మీకు ప్రతి శుక్రవారం కొత్త చీరలు కావాలి, అమ్మవారి కడతానికి కూడా కొత్త చీరలు కావాలి, వచ్చిన ముత్తైదులు ఇంటికి పెడతానికి కూడా కావాలి. సమ్మర్ హాలిడేస్ కూడా వచ్చేసింది ఇప్పుడు. ప్రతి ఒక్కళ్ళు గెస్ట్ అటు ఇటు తిరుగుతుంటారు, వచ్చిన వాళ్ళకి కూడా చీరలు పెడతానికి కూడా చాలా డెడ్ చీప్ రేట్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఐటమ్ అందిస్తుందండి. ఇది ఒక్కొక్క చీర ఒక్క 1000 రూపాయలు పై చీరలు అండి. అన్ని 1000 రూపాయలు పై చీరలు మీకు ఓన్లీ 350 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. ఇది చాలా మంది అడుగుతున్నారు, వీడియో చూస్తున్నారు, ఎక్కడి నుంచి అండి వీడియో అంటే గుంటూరు నుంచి అండి వీడియో. గుంటూరు ఫేమస్ అనమాట. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. Bhaskar dealer cinema hall straight road రాగానే రైట్స్ మీకు గాంధీ బొమ్మ వస్తుంది. ఆ గాంధీ బొమ్మ పక్కనే మార్వాడి బట్టల షాప్ అంటే నోటెడ్ అనమాట. 1942 నుంచి టాప్ టు టాప్ ఐటమ్ కాటన్లో తీసుకొచ్చారు చూడండి. ఐటమ్ చూడండి, మీకు 350 రూపాయలు రిచ్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చి లోపల జకాడ్ లాగా వస్తుందండి శారీ లోపల. ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలంటే 1000 రూపాయలు పైన ఉంటుందండి. ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ అండి. ఓన్లీ 350 రూపాయలకే మీకు వచ్చేసింది. శ్రావణ మాసం వచ్చేసిందండి. ఎందుకంటే హోల్సేల్ వ్యాపారస్తుడు ఎప్పుడైనా ఒక నెల బిఫోర్ ఉండాలి మేము. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు కొనుక్కొని మళ్ళీ ఇంటికి వెళ్ళి సరుకు రెడీ చేసుకునేటప్పటికి టైం పట్టేది కాబట్టి మేము బిఫోర్ ఉంటాం అనమాట. ప్రతి హోల్ చిన్న చిన్న వ్యాపారస్తులు కొత్తగా వ్యాపారం చేయాలని మనసులో కలిగిన వాళ్ళు కూడా మీరు ఒకసారి విజిట్ చేయండి. ఐటమ్ చూపిస్తాను, మీకు గైడ్ లైన్ చెప్తాను అనమాట. ఎలా మీరు వ్యాపారం చేసుకుంటే మీరు రూపాయి సంపాదించుకోగలరు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలా ఉందంటే అండి మార్కెట్ నలుగురు సంపాదిస్తున్నా 10 మంది తింటున్నారు అనమాట. అలాంటి సిచ్యువేషన్, ఖర్చులన్నీ పెరిగిపోయినాయి. ఇంట్లో కూర్చొని చిన్న వ్యాపారం మొదలు పెట్టుకున్న వాళ్ళు మొదలు పెట్టుకోవచ్చు హ్యాపీగా. మీరు ఇలాంటి ఐటమ్ మీకు 350 రూపాయలకి తీసుకుని వెళ్ళి మీరు ఏ రేటుగా అమ్ముతారో మీరు ఆలోచించుకోండి. దాని తగ్గట్టు కస్టమర్ చూడండి, పల్లో కానీ వర్క్ కానీ డిజైన్ కానీ ఇలాంటి వర్క్ మీకు 350 రూపాయలకి ఎవడో అందిలేడండి, ఒక్క కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తప్ప. ఎందుకంటే మార్కెట్లో మాత్రం మీకు ఎవరు అడిగినా కూడా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే షాప్ పేరు చెప్పరు. మార్వాడి షాప్ అంటే నోటెడ్ అండి. 1942 నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కాటన్ ఐటెంలో మీకు ఒకటి మించిన ఒకటి ఐటెం తీసుకొస్తున్నాం, ఒకటి మించిన ఒక ఐటెం తీసుకొస్తున్నాం. కాబట్టి మీకు మార్కెట్లో చూడాల్సిన పని లేదు, టాప్ టు టాప్ ఐటమ్ అనమాట ఇవన్నీ ఇచ్చేది మీకు. ఒక్కసారి మీరు చూసారంటే మీకు కొన్ని వందల డిజైన్లు వస్తాయన్నమాట మీకు దీనిలో. ఎప్పుడైనా కావాలంటే చూడండి ఐటమ్స్ మాత్రం మీకు ప్రతిసారి ఐటమ్ టు ఐటమ్ తెప్పిస్తున్నా. చూసారా, దీనిలో మీకు సిల్వర్ కలర్ బార్డర్ తో పాటు బ్రహ్మాండమైన ఐటమ్ తీసుకొచ్చాను. ఓన్లీ 350 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అని మా సొంత ఛానల్ ఉందండి. దాన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మాకు కూడా అర్థమైంది అనమాట, మా వీడియో ఎక్కడి వరకు పోతుంది అనేది.
हाड़ी बारे में बोलो।
చూస్తే పని లేదండి, ఐటమ్ మాత్రం చాలా బాగుంటుందండి. కొన్ని వందల చీరలు అమ్ముతున్నా రోజుకి వచ్చేటప్పటికి దాదాపుగా నా దగ్గర ఈ సరుకు 60-70 బేళ్ళు ఉన్నాయి. ఐటమ్ చూడండి, జరీ పల్లోతో పాటు జరీ వర్క్ పల్లోతో పాటు మీకు వర్క్ వచ్చి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ తో పాటు కంప్లీట్లీ జరీ స్టైల్ వస్తుంది. ఓన్లీ 350 రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్.
కడితే పట్టు చీరలాగా ఉంటుంది.
కట్టుకుంటే మీకు పట్టు చీర లాగా ఉంటుంది అనమాట. చూసుకోండి, ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ బుట్ట అండి, మొత్తం చేతి పని అనమాట. ఇలాంటి హ్యాండ్ వర్క్ శారీస్ కూడా మీకు సూపర్ గా వస్తుందండి. చూడండి ఐటమ్ చూడండి, చాలా బాగుంటుంది అనమాట.
గుచ్చుకుంటే
మీకు ఎవరికి గుచ్చుకుంటాం కానీ అలా ఉండదు అనమాట. చాలా సాఫ్ట్ గా ఉంటుంది. పల్లో కూడా చూసుకోండి ఎంత నీట్ గా వర్క్ ఇచ్చాడో. బార్డర్ కూడా చూడండి, పల్లో కానీ బార్డర్ కానీ పైట కొంగు బార్డర్ కూడా టూ సైడ్ బార్డర్ కూడా దూరం నుంచి చూస్తుంటే మీకు మొత్తం వర్క్ చేసినట్టు ఉంటుంది అనమాట. మొత్తం చేతి పని ఉండేటువంటిది. ఇలాంటి హైలైట్ శారీస్ కూడా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ 350 రూపాయలకి ఇస్తున్నారంటే మీ మనసు దోసుకుపోతుంది అనమాట. శ్రావణ మాసం వచ్చేసింది, ఇంకా రోజు మీకు ఇంట్లో చీరలు కావాలి అమ్మవారికి పెడతానికి కానీ, గుడికి వెళ్ళేటప్పుడు కానీ, గుళ్ళో ఇవ్వటానికి కానీ, ఎవరైనా గెస్ట్ వచ్చారనుకోండి వాళ్ళకి ఇవ్వటానికి కానీ, ఒక 10 మంది ముత్తైదులను పిలిచి సత్యనారాయణ వ్రతం చేసుకొని హాయిగా ఇలాంటి చీరలు పెడితే వాళ్ళు కలికాలం మీకు దీవిస్తారనమాట. మీరు చల్లగా ఉండాలి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ కూడా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి మమ్మల్ని కూడా దీవెనిస్తారనమాట. అలాంటి శారీస్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ మీకు కొత్త కొత్త శారీస్తో వచ్చేసింది. దాదాపుగా పల్లో కూడా చూడండి ఎంత నీట్గా వస్తుందో వర్క్ కానీ. ఇలాంటి పల్లో మీకు చూస్తుంటే మీకు ఐటమ్ చూడండి ఎలా ఉందో.
మాతే
ఇలాంటి ఐటమ్స్ మీకు Kanaka mahalakshmi sarees centre only 350 రూపాయలకి తీసుకొస్తుందంటే ఆలోచించండి, మీకోసం మేము ఎంత కష్టపడుతున్నాం అనేది. చూడండి ఐటమ్ శారీ కానీ పల్లో కానీ ఎంత బాగుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇలాంటి ఐటమ్స్ ఓన్లీ మీకు 350 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. చూడండి టాప్ టు టాప్ అన్నమాట. ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చండి, సీనియర్ సిటిజన్స్ అని కాదు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు కాదు, టీచర్స్ కానీ కాలేజ్ పిల్లలు కానీ ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట. ఇలాంటి వర్క్ ఐటమ్ చూడండి, వర్క్ చూడండి. ఇది ఇంత వర్క్ వాళ్ళు చేపించుకుంటానికి వెళ్తేనే మీకు 1500 2000 రూపాయలు తీసుకుంటారు. మొత్తం ఖాతా వర్క్ అండి ఇది. ఇలాంటి శారీ కూడా మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur 350 రూపాయలకే మీకు అందిస్తుందంటే మీ గురించి ఎంత ఆలోచిస్తుందో చూడండి. కంప్లీట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. కంప్లీట్లీ 10 శారీస్ తక్కువ మాత్రం ఇవ్వండి, 10 కాదు 20, 30, 40, 50 ఎన్నైనా తీసుకోండి. అంత సరుకు నా దగ్గర ఉందన్నమాట. మీ ఓపిక జైన్ గారు నాకు 60 చీరలు 100 చీరలు కావాలి పెట్టుబడి కంటే ఇవ్వటానికి మనం సిద్ధంగా ఉన్నాం అనమాట. అంత హెవీ స్టాక్తో ఈసారి మన కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వచ్చేసింది అనమాట. ఐటమ్ చూసుకోండి, ప్రతి శారీ కొత్త డిజైన్స్ అనమాట. ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేకుండా ప్రతి డిజైన్స్ మీకు కొత్త కొత్త డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి. guntur చూసారుగా మీ పేరు guntur ఎంత ఘాటుదో అట్లాంటిది అనమాట. సరుకు కూడా అంత ఘాటుగా ఉండదు అనమాట. ఇంకో విషయం కూడా చెప్తున్నా అండి కస్టమర్స్ అందరికీ, నా దగ్గర సరుకు ఏందండి జైన్ గారు మీరు ఎన్ని చీరలు చూపిస్తున్నారు, మేము వచ్చేటప్పుడు ఉండట్లేదంటే మా దగ్గర సరుకు గంటగానే ఎక్కువ స్టాక్ ఉండదండి. ఎందుకంటే కస్టమర్ దాదాపుగా 30,000 మంది కస్టమర్స్ ఉన్నారు, స్టాక్ మాత్రం 60 బేళ్లే ఉన్నాయి. అంటే దాదాపుగా 4,000 రూపాయలు 4,000 చీరలు ఉన్నాయన్నమాట. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, 30,000 కస్టమర్లకి ఈ చీరలు అందియాలంటే అందుకో చూడండి ప్యూర్ కాటన్ అనమాట. కాటన్లో థ్రెడ్ వరకు ఇలాంటి చీర మేము వాష్ చేసి కూడా పెట్టామన్నమాట. కస్టమర్స్ ఏమంటున్నారంటే ఇది కాటనా కాదా డౌట్ వస్తుంది పెద్దవాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి. దానికోసం శారీ కూడా ఉతికి పెట్టాం. ఐటమ్ కూడా మీకు ఇక్కడ ఉంది, డెమో చూపిస్తాం మీకు చూడండి. అదిగోండి సేమ్ ఐటమ్ అనమాట. ఇది 4 వాష్ అయిందనమాట. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అంత సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సీనియర్ సిటిజన్స్ అంటుకుంటారుగా, గుచ్చుకోకుండా ఉండాలంటే ఇలాంటి సాఫ్ట్ ఐటమ్ అనమాట ఇది. ఇదే వాష్ చేసిన చీర అనమాట. అంత బాగుంటుంది అనమాట మెత్తగా మీకు. ఇలాంటి శారీస్ కూడా కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ మీ guntur. వర్క్ చూడండి ఎంత బాగుందో, సూపర్ వర్క్ అండి ఇది. ఇలాంటి వర్క్ మీరు చేపించుకుంటానికి వెళ్తే 1000 రూపాయలు తక్కువ తీసుకోరండి. ఇలాంటివి అన్ని 1500 1000 రూపాయలు కాటన్ చీరలు కూడా మీకు 350 రూపాయలకే వచ్చేస్తుందండి. ఇలాంటి చూడండి హ్యాండ్ బుటా వర్క్. దయచేసి కస్టమర్ చెప్తున్నా, స్క్రీన్ షాట్లు తీయొద్దు. ఎన్నిసార్లు చెప్పినా కూడా పెద్దోళ్ళు స్క్రీన్ షాట్ తీస్తారు. దయచేసి స్క్రీన్ షాట్ తీస్తే మా వాళ్ళు ఎతకడం కాదు, ఎందుకంటే చూసుకుంటున్నా చూడండి ఒక్కసారి సరుకు ఎంత ఉందో. అన్ని చీరల్లో మీరు స్క్రీన్ షాట్ తీసే చీరలు దొరకాలంటే కష్టం. ఇంకో విషయం కూడా చెప్తున్నానండి కస్టమర్స్ అందరికీ, మీరు కావాలంటే ఫోన్ నెంబర్ నాకు ఇచ్చేసేయండి, మీకు ఫ్రీ ఉన్నప్పుడు మేము వీడియో కాల్ చేసి చూపిస్తాం.
జైన్ గారు మేము పొద్దునుంచి చేస్తున్నామండి, మీరు వీడియో కాల్ మాకు ఇవ్వట్లేదండి, చాలా మంది కస్టమర్ సఫర్ అవుతున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నాను అనమాట, స్టాక్ ఫుల్గా ఉంది, మీరు వీడియో కాల్ కాకపోతే మాకు నంబర్లు ఇచ్చేసేయండి, మేము నంబర్లు రాసుకుంటాం, ఫ్రీ అయిన తర్వాత వీడియో కాల్ చేస్తాం. వీడియో కాల్ టైమింగ్ కూడా 2 తర్వాత రండి, 2 ముందు మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదు, ఎందుకంటే షాప్ దగ్గర కస్టమర్లు వస్తూ ఉంటారు కాబట్టి 2 to 9 లోపు మీకు వీడియో కాల్ చేసి సెలక్షన్ చేయించేస్తాం. మీ సపోజ్ ఫోన్ ఎత్తలేదు అనుకోండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి, మాకు 350 రూపాయలు కాటన్ చీరలు కావాలి సార్ అని చెప్పి
350 rupees saris video call.
350 రూపాయల శారీస్ వీడియో కాల్ అని చెప్పి మెసేజ్ పెట్టేసేయండి. మేము మీ నంబర్లు ఎంట్రీ చేసుకున్న తర్వాత మా షాప్లో ఎవరో ఒకళ్ళు, మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ మా స్టాఫ్ కానీ ఎవరో ఒకళ్ళు మీకు వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకుంటారు. విత్ ఇన్ 10 మినిట్స్లో పేమెంట్ కొడితే సరుకు పక్కన పెడతానండి. దయచేసి దానిలో మూమాట మాత్రం లేదు.
थोड़ा जना मैं 10 मिनट में नहीं कीधा.
ఏంది మేము 10 నిమిషాల్లో కొడతాం అనుకుంటే కాదు, మీకు సరుకు కావాలి అనుకుంటే ముందు గూగుల్ పేలో ఫోన్పేలో డబ్బులు పెట్టుకున్న తర్వాత వీడియో కాల్కి రండి, లేకపోతే రావద్దు. అర్థమైందా?
थोड़ा जना
ఎందుకంటే మేము అది చేస్తామండి, గంట చేస్తామండి, మా అబ్బాయి లేడు, మనోడు లేడంటే ముందు మీరు వీడియో కాల్ కోసం డబ్బులు రెడీ చేసుకున్న తర్వాతే చూడండి వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి హెవీ వర్క్ కూడా మీకు 350 రూపాయలు కనకమహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుంది చూడండి.
కలంకారీ వర్క్,
కలంకారీ వర్క్ మొత్తం పెన్ కలంకారీ స్టైల్లో వర్క్ ఇచ్చాడు చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ శారీ మీకు అదిగోండి. ఇలాంటి శారీస్ కూడా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ 350 రూపాయలు మీకు అందిస్తుందంటే ఆలోచించండి.
కలంకారీ ప్రింట్ రా 250 రూపాయ.
మామూలుగా కాటన్ ప్రింట్ చీర 450 రూపాయలు ఉంటుందండి. ఇలాంటిది మీకు వర్క్ చీర ఇస్తున్నాం అనమాట 350 రూపాయలకి. ఐటమ్ చూసారుగా, పల్లో కానీ డిజైన్ కానీ చూసారుగా. ఇలాంటి రిచ్ పల్లో శారీస్ కూడా 350 రూపాయలు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ అందిస్తుందంటే హాట్ కేక్ లాగా సరుకు అయిపోద్దండి. దానిలో మాత్రం డోకా లేదు. కస్టమర్లు అంటారు ఏందండి జైన్ గారు గంటలో సరుకు అయిపోద్దా అంటే దాని తగ్గట్టు డిజైన్లు ఉంటాయమ్మా. అమ్మా డిజైన్లు చూసుకోండి ఒకసారి వీడియోలో, ఒక్కటి మించిన ఒకటి క్లారిటీగా చూసుకోండి. సరుకు ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఇలాంటి డిజైన్స్ మీకు 350 రూపాయలకి ఎవడు మాత్రం మీకు అందిలేడు అనమాట. అలాంటి డిజైన్స్ మీకు 350 రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. ఇలాంటి డిజైన్స్ మీరు మార్కెట్లో కొనడానికి వెళ్తే కూడా 1000 రూపాయలు 1500 రూపాయలు చీరలు. ఇవన్నీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఓన్లీ 350 రూపాయలకే ఇచ్చేస్తుంది అనమాట. చూసండి వర్క్ మరకు చూసారు ఎంత బాగుందో, క్లాస్ వర్క్ అండి.
మొత్తం వర్క్ అండి, మొత్తం వర్క్ వస్తుంది పళ్ళు
ఎంత క్లాస్ ఉంటుంది అంటే అంత క్లాస్ ఉంటుంది అనమాట. ఐటమ్ బ్లాక్ లవర్స్ ఉంటే చూడండి, బ్లాక్ లో మొత్తం కంప్యూటరైజ్ వర్క్ అనమాట.
కాతా వర్క్.
సూపర్ వర్క్ అండి. ఇలాంటి వర్క్ కోసం జనాలు ఎగబడతారు. ఎందుకంటే ఐటెంలో దమ్ము ఉండాలండి. ఏదో మాటలు చెప్పుకొని సరుకు అమ్మటం కాదు, సరుకులో కూడా దమ్ము ఉంటుంది కాబట్టి ఐటెం గంటలో సేల్ అయిపోద్దండి. నా దగ్గర ముందే చెప్తున్నానండి కస్టమర్లందరికీ. ఏందండి జైన్ గారు మాకు అందలేదంటే నేను చేసేది ఏం లేదు. ఎంత వీడియో తొందరగా చూసుకొని ఎంత తొందరగా guntur, Vijayawada, Tenali, Nellore వాళ్ళందరూ రాజమండ్రి వరకు కార్లు వేసుకొని వచ్చేసి కొనుక్కుపోతారు. ఎందుకంటే ఆ రేట్లో మీకు కాటన్ చీరలు మార్కెట్లో ఇవ్వడం తెలియడండి. టాప్ టు టాప్ ఐటమ్ అనమాట. ఓన్లీ 350 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్.
ఈ సరుకు అందిస్తుంది. దాదాపు 3 నెలల నుంచి మేము వీడియో తీయాలి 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 అనుకుంటున్నాం, మా దగ్గర టైం దొరకట్లేదు. సరుకు మాత్రం అట్టగా అయిపోతుంది అనమాట. మళ్ళీ శ్రావణ మాసం వస్తుంది, మళ్ళీ ఒకసారి వీడియో తీద్దామనే ఆలోచనతో ఇవాళ వీడియో తీసి పెడుతున్నాం అనమాట కస్టమర్లు. అందుకని చూసుకోండి, డిజైన్లు కూడా చూసుకోండి. మీ దిమ్మ తిరగబోతే అప్పుడు చెప్పండి, దిమ్మ తిరిగే డిజైన్స్ అనమాట. ఐటమ్ మాత్రం దిమ్మ తిరిగే డిజైన్స్ అనమాట. ఇట్లాంటి డిజైన్స్ Kanaka mahalakshmi sarees Centre తీసుకొస్తుందంటే 24 గంటలు మీ గురించి ఆలోచించే మీకు ఐటమ్ తీసుకొస్తానండి. ఐటమ్ మాత్రం తిరిగే పని లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా డిజైన్స్ మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. ఐటమ్ మీకు అర్థమవుతుంది అనమాట. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తాయి. రేటు కూడా రీజనబుల్ ఉందా లేదా అది కింద మెన్షన్ చేయండి.
नीचे व्हाट्सअप గ్రూప్ లింక్ है।
అంతకుముందు సరుకు కొన్నోళ్ళు అది కూడా కామెంట్ పెట్టండి, బాగుందా లేదా. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు 30లు 40లు 50లు కొనుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు. దయచేసి 2-3 చీరలు మాత్రం ఫోన్ చేయగాకండి. 10 చీరలు తక్కువ మాత్రమేమో. పెద్దోళ్ళు మనసు బాధ పెడితే మాత్రం క్షమించండి. చాలా మంది వీడియోలు చూసి జైన్ గారు 5 చీరలు ఎవరా 6 చీరలు అని అడుగుతున్నారు.
4-5 జన బేలా కరెన్ లో 4-5 మీరు ఒక్కళ్ళే 3-10 చీరలు తీసుకోలేకపోతే మీ ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు కానీ, మీ వదిన, మీ అక్క, చెల్లి, అత్త, అమ్మ ఎవరినో ఒకరిని యాడ్ చేసుకొని ముగ్గురు కలిసి 10 చీరలు తీసుకోవచ్చు మేడం.
తూకేమ
ఆ ఫెసిలిటీ కూడా మీకు ఉంటుంది. ఎందుకంటే అది మీరు సెటప్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి 10 చీరలు తక్కువ గిట్టుబాటు కూడా కాదండి. శారీకి మనం మిగిలేది 10 రూపీస్ మాత్రమే. 10 శారీస్ అమ్మితే మనకు 100 రూపాయలు మిగులుతుంది, అది చాలు. చాలామంది బొట్టికోళ్ళు మన దగ్గర తీసుకెళ్తున్నారు, చాలా రకాలుగా అమ్ముతున్నారు శారీస్, బ్లౌజ్ సెట్ చేస్తున్నారు, అమ్ముతున్నారు. थोड़ा जना 10 मिनट में थे की दा ते हाड़ी काडियो पावाला कन मैं पियानी बरी करें
ఏమండి, 10 నిమిషాల్లో కనుక ఇవ్వలేదంటే చీర తీసేస్తున్నామంటే మా మీరు చాలా మంది కస్టమర్లు ఏం చేస్తున్నారంటే పక్కన పెట్టించుకుంటున్నారు, మాకు ఫోన్ కూడా చేయట్లేదు, అవసరం లేదండి అని కూడా. అందుకోసం తొందర ఎంత తొందరగా అవుతా అంత తొందరగా పేమెంట్ చేసుకుంటూ పోతే
वो नहीं ते 10 मिनट हुआ रानी ते काडिया पावाला कन मैं पियानी भरी यू करें।
చాలామంది అనుకుంటున్నారు మేము 10 నిమిషాలు అన్నారు వీడియోలో, 10 నిమిషాల్లో డబ్బులు కట్టలేదు కాబట్టి మీరు చీరలు తీసేస్తాం అనుకుంటారండి. కాదండి, తీసేయండి. వీలైనంత తొందరగా పేమెంట్ చేయడానికి అవకాశం చూడండి. ఎందుకంటే మీకు కాకపోతే వేరే వాళ్ళకన్నా సరుకు అందాలి కాబట్టి ఒకటి మించిన ఒక ఐటమ్ అనమాట, ఒకటి మించిన ఒకటి ఐటమ్ Kanaka mahalakshmi sarees Centre మీ ముందుకు తీసుకొస్తుందంటే మీరు ఆలోచించుకోండి. ఐటమ్ కూడా చూసుకోండి, ఒకటి మించిన ఒకటి ఐటమ్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ మీకు మార్కెట్లో ఎక్కడ తిరిగినా కూడా దొరకదండి. ఓన్లీ 350 రూపాయలకి ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. చాలా మంది డౌట్ వస్తుంది, 350 రూపాయలకి మీరు కాటన్ ఎలా ఇస్తున్నారంటే మేము బల్క్గా కొంటామండి. ఒకేసారి 40,000 50,000 చీరలు బల్క్గా కొంటాం కాబట్టి మాకు హోల్సేల్లో వచ్చింది అనమాట ఆ రేటు. చూసుకోండి, డిజైన్స్ కూడా చూసుకోండి. మీకు టాప్ టు టాప్ జకాడ్ అనమాట. ఇట్లాంటి జకాడ్ చీరలు ఏదైనా కానీ ఇలా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. ఇలాంటి ఐటమ్స్ మీకు Kanaka mahalakshmi sarees Centre only 350 రూపాయలకి అందిస్తుందంటే ఆలోచించుకోండి. 24 గంటలు మీ గురించి ఆలోచించేది ఏకైక షాపు Kanaka mahalakshmi sarees Centre. ఎందుకంటే Kanaka mahalakshmi sarees Centre మీకు తీసుకొస్తుంది ఒకటి మించిన ఒకటి ఐటమ్ అనమాట, చూసే పని లేదు.
ఇలాంటి ఐటమ్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి వీడియో మేము ముందుకు వస్తుంది. చూసుకోండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇలాంటి డిజైన్స్ అనమాట, సూపర్ సూపర్ డిజైన్స్ ఉంటాయి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట ఇవన్నీ. సూపర్, చూసే పని లేదండి, క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ కలర్స్ కానీ. ఇలాంటి డిజైన్స్ కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ విజిట్ చేయండి. మినిమం 10 శారీస్ అండి, 10 శారీస్ తక్కువ మాత్రం మేము ఇవ్వమాట. మెయిన్ హోల్సేల్ మన కాన్సెప్ట్. 10 చీరలకు కూడా అదే రేటు ఉంటుంది, ఎక్కువ తక్కువ మాత్రం ఉంటుంది అనమాట. ఎండాకాలం వచ్చేసింది, ఇప్పుడు రోహిణీ కాంతులు వచ్చేసింది, దాని శ్రావణ మాసం వచ్చేసింది, పెట్టుబడులు వచ్చేసింది. ఇలాంటి రిచ్ పళ్ళు కాటన్ శారీస్ ఇవన్నీ ఏంటంటే యాక్చువల్గా 1000 రూపాయలు పై రేంజ్ అనమాట. అలాంటి కాటన్ శారీస్ మీకు ఓన్లీ 350 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ guntur అండి. ఇదే మార్వాడి షాప్ అంటే 1942 నుంచి పళ్ళు కానీ వర్క్ గాడి చూడండి ఎంత బాగుంటుందో. ఇలాంటి క్లాస్ ఐటమ్ మీకు హెవీ పళ్ళు రిచ్ పళ్ళు శారీస్ అనమాట ఇవన్నీ.
You बताओ पापा अप्रॉक्स
ఇలాంటి శారీస్ కూడా మీకు ఓన్లీ మీకు 350 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ మీకు అందిస్తుందంటే ఆలోచించండి ఒకసారి.
బాసా బాస్
ఐటమ్ మాత్రం చూసే పని లేదు. 1942 నుంచి మా ఫాదర్ గారు పెట్టిన షాపు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటి మించిన ఒక ఐటమ్ తీసుకొస్తున్నాం. Completely jacquard work, thread work saris. ఈ కంప్లీట్లీ ప్యూర్ jaipur కాటన్ అండి. చాలా మంది అడుగుతున్నారు ఏందండి కాటన్ ఏనా అని. కాటన్ అండి, ప్యూర్ కాటన్. డైలీ వాష్ చేసుకోకుండా మీకు ప్రాబ్లం లేదు, డైలీ ఎట్లా వాష్ చేసుకోండి. ఇలాంటి కాటన్ శారీస్ కనక మహాలక్ష్మి శారీస్ అంటే guntur అండి. మీకు ఓన్లీ 350 రూపాయలకే అందిస్తుంది అనమాట. మాది సొంత ఛానల్ ఉందండి, కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ guntur అని యూట్యూబ్ ఛానల్ ఉంది. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్లో పెట్టండి, మాకు ఐడియా వస్తుంది అనమాట వీడియో ఎక్కడి వరకు పోతుంది అనేది. అంత ఎక్సలెంట్ నుంచి ఒకటి మించిన ఒకటి ఎక్సలెంట్ ఐటమ్స్ అన్నమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుంది. చూడండి, ఐటమ్ మాత్రం ఒకటి మించిన ఒకటి టాప్ ఐటమ్ అనమాట. కంప్లీట్లీ రిచ్ పళ్ళు, క్లాత్ కూడా చూసే పనిలే, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఉతికిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలాంటి రిచ్ పళ్ళు ఐటమ్ కానీ ఏ ఏజ్ వాళ్ళకైనా సరిపోయే ఐటమ్ అనమాట. పెద్దోళ్ళు మాత్రం హ్యాపీగా కట్టుకోవచ్చు ఈ రేట్లో. మీకు ఆ రేట్లో ఐటమ్ శ్రావణ మాసం వస్తుంది, ఏదన్నా పెట్టుబడులకి పెట్టుకోవాలంటే బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు మీరు.
పెట్టుబడి.
ఏదంటే సత్యనారాయణ వ్రతం పెట్టుకొని 10 మంది లేడీస్ని పిలిచి ఇంటి దగ్గర సత్యనారాయణ వ్రతం చేసి ఇలాంటి శారీస్ పెడితే కనుక మా వాళ్ళు సాటిస్ఫై అవుతారు. టాప్ శారీస్ మనకి ఇచ్చారని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని గుర్తించుకుంటారు అనమాట. అలాంటి top item Kanaka Mahalakshmi sarees centre మీకు అందిస్తుందంటే చూడండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట, ఒకటి మించిన ఒకటి టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇలాంటి డిజైన్స్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ guntur మీరు తప్పకుండా రావాల్సిందేనండి. సో బోలియే
ఇదిగోండి, ఈ మధ్య చాలామంది గిన్నెలు ఇస్తున్నారు. ఆ గిన్నెలు ఏం చేస్తారంటే అది అట్టా అచ్చు మీద పెట్టేస్తారు, అవి అలానే ఉండిపోతాయి. ఇలాంటి శారీస్ కనుక మీరు ఎవరికైనా పెట్టారనుకోండి, వాళ్ళు కట్టుకునే వాళ్ళు మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. శారీ కానీ మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇదిగోండి, జరీ వర్క్ వస్తుంది. మీకు ఈ శారీ వాల్యూ మీకు చూడంగానే, క్లాత్ చేతిలో రాగానే మీకు అర్థమైపోతుంది. ఈ శారీస్ అంతా బ్లౌజ్ మిస్ అయినాయి, ఎన్ని డెమో పీసెస్ అండి. డెమో పీసెస్ కాబట్టి మనకు ఆ రేట్కి వస్తున్నాయి. ఇదిగోండి, ఇది జామ్దాని శారీ అంటారు. ఇది శారీ మీరు కొనాలంటే 2000 తక్కువ ఎక్కడ ఉండదండి.
చూడండి ఐటమ్ చూడండి, టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి హెవీ పల్లో జరీతో పాటు థ్రెడ్ పల్లో వచ్చి జాందని వర్క్ అంటారు దీన్ని.
ఇదిగోండి,
ఈ వర్క్ శారీ కొనాలంటే 1500 రూపాయలు పైన పడుతుందమ్మా. ఇలాంటి మీకు Kanaka Mahalakshmi sarees centre only 350 రూపాయలకి అందిస్తుందంటే 24 గంటల కస్టమర్ గురించి ఆలోచించేది ఏకైక షాపు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అనమాట. చూడండి ఐటమ్ మీకు ఒకటి మించిన ఒకటి ఐటమ్ అంటే కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర అండి షాపు. గాంధీ బొమ్మ దగ్గర పోలీస్ స్టేషన్ పక్కనేనండి. మార్వాడి షాప్ అంటే నోటెడ్ అనమాట. 1942 నుంచి మార్వాడి షాప్ అంటే నోటెడ్. ఇలాంటి ఒకటి మించిన ఒకటి డిజైన్స్ చూసుకోండి, మీకు టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట మీకు తీసుకొస్తుంది.
కోర్టులో కాడని మా దగ్గర
టాప్ టు టాప్ డిజైన్స్ మీకు చూడండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ప్రతి ట్రిప్ మీకు కొత్త కొత్త డిజైన్స్ మీ ముందుకు వస్తుంది. ఇలా ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చండి, దీనికి వయసు లిమిట్ అనేది ఏం లేదు. ఏ వయసు వాళ్ళైనా కట్టుకుంటానికి మీకు టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట.
అన్న ఫిరో
చూడండి డిజైన్స్ కానీ క్లాస్ కలర్స్ అనమాట. మీకు చదువు చెప్పిన గురువు గారికి తీసుకుని వెళ్ళి పెట్టినా చాలండి, ఆమె హ్యాపీ అయిపోయింది. పోనీలే నా స్టూడెంట్ 10th వరకు నా దగ్గర చదువుకొని నాకు ఒక చీర తీసుకొచ్చి పెట్టాడని ఒక గుడ్ అపీరెన్స్ మీ మీదకి వస్తుంది అనమాట. జీవితంలో వాళ్ళు మీరు మిమ్మల్ని మర్చిపోకుండా ఉంటుంది. ఇలాంటి ఐటమ్స్ కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ఓన్లీ 350 రూపాయలకి అందిస్తుందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఐటమ్ మాత్రం చాలా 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 బాగుంటుందండి, చూసే పని లేదు. అంతంటి క్లాస్ హెవీ వర్క్ చూడండి. ఇవాళ మామూలుగా ఏదన్నా డ్యామేజ్ వచ్చిందనుకోండి, దాని మీద వర్క్ చేయించడానికి వెళ్తేనే మీ దగ్గర 500 తీసుకుంటారు. అలాంటిది కంప్లీట్ శారీ కంప్లీట్ వర్క్ అనమాట, ఎక్కడ తగ్గకుండా, తగ్గేదే లేదు అంటారు చూసారా, అట్లా తగ్గేదే లేకుండా మీకు ఓన్లీ 350 రూపాయల హెవీ వర్క్ జామ్దాని శారీస్ రిచ్ పళ్ళుతో సహా వచ్చేసిందండి ఐటమ్. ఐటమ్ మాత్రం ముందే చెప్తున్నా అండి, చాలా హాట్ కేక్ లాగా ఎగిరిపోయింది. ఎందుకంటే దాదాపు 2 నెలల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్న ఐటమ్కి. అప్పటికే జనాలు ఇప్పటి వరకు రన్నింగ్లో మాత్రం బాగా పోతుంది. శ్రావణ మాసం వచ్చిందండి, పెట్టుబడుల సీజన్ వచ్చేసింది. ఇంకా మీకు కారు ఇది రోహిణీ కాంతులు కూడా చూడండి, పల్లో కూడా చూడండి ఎంత టాప్ పల్లోలు అనమాట. ఇలాంటి పల్లోస్ కోసం మీరు ఎదురు చూడాల్సిన పని లేదు.
అప్ప ముందర కాడు ముందర కాడు.
స్టాక్ ఫుల్గా వచ్చేసిందండి ఐటమ్ మాత్రం చూసుకోండి.
ఇదిగోండి, చాలామంది ఏం చేస్తున్నారంటే మనం వీడియో ఇవాళ పెడుతున్నాము, వాళ్ళు కనీసం 2 మంత్స్కి 3 మంత్స్ తర్వాత ఫోన్ చేస్తున్నారు, సార్ నాకు ఇదే శారీ కావాలని అడుగుతున్నారు. అలాంటప్పుడు మీరు ఇవాళ వీడియో చూసారనుకోండి, మీకు స్టాకు దీనిలో ఉన్న చీర కావాలంటే మీరు ఇన్స్టెంట్గా మాకు ఫోన్ చేయాలి. ఇన్స్టెంట్గా ఫోన్ చేయాలంటే ముందు మీకు వీడియో రావాలి. వీడియో మీకు చూపించాలంటే మీరు కంపల్సరీ మన ఛానల్ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మీరు లైక్ చేశారనుకోండి, మన యూట్యూబ్ కానీ మన వీడియోస్ మీకు ముందు రికమెండ్ చేస్తుంది. ఎవరికన్నా ఎవరి కంట్లో పడినా పడకపోయినా ముందు మీకు శారీ అందేలాగా, ముందు మీకు శారీ వచ్చేలాగా ఉంటుంది. కంపల్సరీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బోల్ అన్న బారే మే.
యాక్చువల్గా చాలామంది కస్టమర్స్ ఏమండి మీ వీడియో నేను ఎప్పుడుదో చూశానండి అంతేకాదు, మీరు వీడియో సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే ఫస్ట్ మీకు వస్తుంది. ఇంకోటి ఏ ఊరు నుంచి చూస్తున్నారు అది కూడా కామెంట్లో పెట్టండి, బాగుంటుంది. ఐటమ్ కూడా రేటు అంతకుముందు స్టాక్ కొన్నోళ్ళు కూడా కామెంట్ చేయొచ్చు అనమాట. అంతకుముందు మేము కనకమహాలక్ష్మి శారీ సెంటర్లో కొన్నామండి. ఐటమ్ చూడండి మేడం, ఐటమ్ చూడండి, ఐటెంలో మాత్రం డబ్బు ఉంది. 350 రూపాయలకి చూసారు ఇలాంటి పళ్ళు శారీస్ ఇస్తున్నారంటే Kanaka Mahalakshmi sari centre dead cheap rate అనమాట. డెడ్ చీప్ రేట్, ఇవాళ ఏం రాదు ఆ రేటుకి మీకు, అర్థమైందా? ఇవాళ హోటల్కి వెళ్ళి టిఫిన్ చేస్తేనే ఇవాళ 1000 రూపాయలు బిల్ అవుతుంది అనమాట. అలాంటిది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ 350 రూపాయలకి హైలైట్ ఐటమ్ ఇస్తున్నాను అనమాట. ఒకటి మించిన ఒకటి టాప్ టు టాప్ డీల్స్ అనమాట ఈ ఐటమ్. ఇలాంటి ఐటమ్ కావాలంటే మీరు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ guntur అండి. ఇది guntur ఫేమస్ షాప్ అనమాట. 1942 నుంచి ఫేమస్ షాప్ అనమాట. మీరు పెట్టిన రూపాయి మాత్రం సక్సెస్ఫుల్ గా మీకు సాటిస్ఫై అవుతారనమాట. ప్రతి రూపాయి కూడా మీకు ఉపయోగపడినట్టే మేము ఆలోచించి కస్టమర్కి డీల్స్ చూపిస్తా చూడండి. ఒక్కటి మించిన ఒకటి టాప్ డీల్స్ అండి కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్. కానీ 1 అవర్ కన్నా ఎక్కువ స్టాక్ ఉండదండి. కానీ నచ్చిన వాళ్ళు మాత్రం ఇమీడియట్గా పేమెంట్ కొట్టేసేయండి, లేట్ చేయకాకండి. ఇంకో విషయం చెప్తున్నాను మేడం గారు, పార్సల్స్ మాత్రం 1 డే లేట్ అవుతుందండి. వర్షాలు పడుతున్నాయి ఇక్కడ, అందువల్ల 1 డే లేట్ అయింది. ఇవాళే డబ్బులు కొట్టి సాయంత్రం కల్లా మా పార్సల్ పోయిందా పోయిందా అని మాత్రం దయచేసి ఫోన్ చేయకాకండి. ఎందుకంటే 1 డే లేట్ అవుతుంది, వర్షాలు ఉన్నాయి కాబట్టి. తెలంగాణ మాత్రం మీకు 2 డేస్ పడుతుందమ్మా. బుకింగ్ టైం కూడా మాకు చాలా తక్కువ ఇస్తున్నారు కాబట్టి. చూడండి, ఇట్లాంటి వైన్ కలర్లో మీకు హెవీ రిచ్ పళ్ళుతో పాటు సూపర్ వర్క్ అండి. ఐటమ్ మాత్రం సూపర్ వర్క్ అండి. చూసారుగా, హెవీ శారీస్ అనమాట. ఇలాంటి శారీస్ కోసం కనక మహాలక్ష్మి శారీస్ అంటే మీరు తప్పకుండా రావాల్సిందే. ఒక్కసారి విజిట్ చేయండి. అవి 10 చీరలు మినిమం కొనాలండి. దాని మాత్రం తక్కువ మాత్రం అడగద్దు. 10 చీరలు తక్కువ మాత్రం దయచేసి ఫోన్ చేయొద్దు.
10 సాడీ క్యూ లేమా, 10 సాడీ క్యూ లేమా.
10 చీరలు ఎందుకు తీసుకోమంటున్నామంటే అండి, మాది మెయిన్ హోల్సేల్ అండి, అర్థమైందా మీరు? 10
కోత్లా గార్డెన్ కాలో బస్. కోత్లా గార్డెన్ కాలో.
కోతల కానీ 10 చీరలు మినిమం తీసుకోవాలండి. చూడండి, ఇట్లాంటి లెనిన్ శారీ ఇది 1000 రూపాయలు పై చీర అండి. అలాంటి చీర కూడా మీకు 350 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో వచ్చేసింది అంటే మీరు ఆలోచించుకోండి. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇలాంటి డిజైన్స్ మామూలుగా ఇది ఇవాళ అదే కస్టమర్ చీర కట్టుకొచ్చింది, ఆమెకు చూపిస్తే ఆమె బిత్తరపోయింది. ఏందండి మీరు 350 రూపాయలకి ఇస్తున్నారు ఏందండి, నేను 1000 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చానండి హ్యాండ్ మేడ్ ఐటమ్. ఇదేనండి మా, ఇది కూడా హ్యాండ్ మేడ్ ఐటమే. ఇది మీకు ఓన్లీ 350 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుందంటే ఆలోచించుకోండి. టాప్ టు దగ్గర అంటే top to top, top to top designs అనమాట ఎన్ని ఐటము.
2 minute, 1 minute.
ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి మీరు, దానిలో మాత్రం ఏజ్ లిమిట్ లేదు, వయసు లిమిట్ లేదు. ఇలాంటి టాప్స్ అన్నమాట చూసారా, ఇలాంటి పోచంపల్లి డిజైన్స్ కూడా మీకు ఆ రేంజ్కి వచ్చేస్తుంది అనమాట. ఇది 1000 రూపాయలు పైన చీరలు. ఇలాంటి చీరలు కూడా మీకు 350 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందండి.
आईरी पप्पा काले आईरी काले
అంటే టాప్ శారీస్ అనమాట ఎన్ని డిజైన్స్ మాత్రం ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ కోసం మీరు కంప్లీట్ రావాల్సిందే కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి.
మందర కాడో
అదిగోండి ఈ డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి డిజైన్స్ కోసం చూడండి అందరూ ఎగబడతారనమాట. వీడియో చూడంగానే వీడియో కాల్ చేసేసేయండి, స్క్రీన్ షాట్లు మాత్రం తీయొద్దు, అర్థమైందా? స్క్రీన్ షాట్లు తీసి ఏమండి మేము స్క్రీన్ షాట్ తీసాం ఆ రంగులు ఉండలేమంటే నా దగ్గర 30-40 బేళ్ళు ఉన్నాయన్నమాట. గంటకు సరుకు అయిపోద్దండి, అంత మాత్రం గ్యారంటీ ఇస్తున్నా. మినిమం 10 చీరల కోసమే కాల్ చేయండి. దయచేసి సీనియర్ సిటిజన్స్ చెప్తున్నాను ఏంటంటే, చాలా మంది పాపం పెద్దోళ్ళు ఫోన్ చేస్తున్నారు, జైన్ గారు మాకు 3 చీరలు ఇవ్వరా, 4 చీరలు ఇవ్వరా. అమ్మ నేను అట్లా అమ్మలేనండి, ఎందుకంటే నాది మెయిన్ హోల్సేల్ కాబట్టి 10 చీరలు తక్కువ నేను అమ్మట్లేదు. దయచేసి ఏమనుకోవద్దు, కంప్లీట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్లో పెట్టండి. ఎంత బాగుందో చూడండి, చేతి పని మొత్తం హ్యాండ్ వర్క్ అనమాట. ఇట్లా ఐటమ్ చూడండి, ఇలాంటి ఐటమ్స్ కోసం మీరు
2 మినిట్.
ఇలాంటి ఐటమ్స్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అమ్మ. మినిమం 10 చీరలు తక్కువ మాత్రం ఇవ్వండి. ఓన్లీ ఒక్కొక్క శారీ 350 రూపాయలు పడుతుంది. తెలంగాణ ఉంటే మాత్రం 250 రూపాయలు షిప్పింగు, ఆంధ్రప్రదేశ్ ఉంటే 150 రూపాయలు షిప్పింగు, పోస్టల్ ఉంటే మాత్రం 350 రూపాయలు అవుతుందన్నమాట. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ రేట్ అవుతుంది.
వజన్ మాతే
కంపల్సరీ వెయిట్ మీద తీసుకుంటారు కదా పోస్టల్, మీకు అందరికీ తెలిసిందే. కంపల్సరీ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్లో పెట్టండి. Thank you for watching this video. Kanaka Mahalakshmi sari centre Guntur అండి. ఇది 1942 నుంచి ఏకైక షాప్ ఇదేనండి. కాటన్లో మీకు మంచి ఒకటి మించిన ఒకటి ఐటమ్తో ఇంకా చాలా స్టాక్ ఉందండి. ఈ స్టాక్ కాకుండా ఇంకా చాలా స్టాక్ గోడౌన్లో ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు రండి, విజిట్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ లైక్ చేయండి.
జోనీ ఆవే ఏక్తా వీడియో కాల్ में.
మీరు రాకపోతే వీడియో కాల్లో సెలక్షన్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియో ఫార్వర్డ్ చేయండి. బాగుంటే కనుక వీడియో మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching this video. Kanaka Mahalakshmi sari centre Guntur అండి. Thank you.